Welcome to competitive exams corner. TET DSC 2024 పరీక్షకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నల్ని నేను సేకరిస్తున్నాను. సో అందులో భాగంగా ప్రతిరోజు అట్లీస్ట్ ఒక వీడియో అన్న నేను మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సో ఈరోజుకి సంబంధించి బయాలజీలో మనకు నియంత్రణ సమన్వయ వ్యవస్థ గురించి కొన్ని బిట్స్ అనేది ఇప్పుడు చూద్దాం. మొదటి బిట్, శరీరంలో జరిగే ఉద్దీపన ప్రతిస్పందనలకు ప్రధాన కారణం ఏది? దీనికి సరైన సమాధానం నాడీ వ్యవస్థ. సెకండ్ క్వశ్చన్, శరీర విధులను మెదడు నియంత్రిస్తుందని మొదటగా కనుక్కున్నవారు ఎవరు? దీనికి సరైన సమాధానం గ్రీకులు. మూడవ క్వశ్చన్, శరీర విధులను రెండు రకాల నాడులు నియంత్రిస్తాయని తెలిపిన శాస్త్రవేత్త పేరు ఏంటి? Answer Galen. Galen right answer. Okay, next fourth question, నాడీ వ్యవస్థలోని అతి సూక్ష్మ ప్రమాణాలు ఏవి? ఆన్సర్ నాడీ కణాలు. నెక్స్ట్ ఐదవది, నాడీ కణ అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు, ఏమంటారు? Answer neurology. Next sixth question, మానవుడి దేహంలో అతిపెద్ద నాడీ కణం పొడవు ఎంత? అంటే దీనికి సరైన సమాధానం 90 సెంటీమీటర్ల నుంచి 110 సెంటీమీటర్లు. ఓకే, సెవెంత్ క్వశ్చన్ అండి, నాడీ కణంలో కేంద్రకం ఉన్న భాగం ఏది? ఆన్సర్ కణదేహం. ఎనిమిదో క్వశ్చన్, నాడీ వ్యవస్థలోని నాడీ కణాల సంఖ్య ఎంత? ఆన్సర్ 10 బిలియన్లు 100 మిలియన్లు అన్నమాట. సో ఆప్షన్ 2, 3 అన్నది రైట్ ఆన్సర్గా మనకు కనపడుతుంది. నెక్స్ట్, శరీరంలో నాడీ ప్రచోదనాలను మెదడుకు పంపే నాడులు ఏవి? ఆన్సర్ అభివాహి నాడులు మరియు జ్ఞాన నాడులు. ఈ యొక్క ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ మనకు. నెక్స్ట్ 10వ క్వశ్చన్, శరీర పరిమాణంతో పోల్చినప్పుడు ఏ జీవి మెదడు అతి పెద్దదిగా ఉంటుంది? Correct answer screw. Next, మస్తిష్కం ఎందులోని భాగం? ఆన్సర్ ముందు మెదడు. నెక్స్ట్, స్త్రీ పురుషుల మెదడు బరువుల్లో వ్యత్యాసం ఎంత ఉంటుంది? గ్రాముల్లో చెప్పమని అడగడం జరిగింది ఇక్కడ. సో ఆన్సర్ 100 గ్రాములు అన్నమాట. 100 గ్రాములు వ్యత్యాసం ఉంటుంది స్త్రీ పురుషుల మెదడు బరువుకు సంబంధించి. నెక్స్ట్ 13వది, మానవ శరీరంలో నాడుల సంఖ్య ఎంత? 13వది. సో ఆన్సర్ 43 జతలు.
మూడో option is the right answer. Next 14వది, వెన్నుపాములోని రెండు మూలాలు వేర్వేరు విధులు నిర్వర్తిస్తాయని తెలిపిన వారు ఎవరు? ఆన్సర్ ఫ్రాంకోయిస్ మెజెండై. నెక్స్ట్, కింది వాటిలో కండర చలనాన్ని నియంత్రించేది ఏది? ఆన్సర్ ఉదరమూలం. ఉదరమూలం. నెక్స్ట్ 16వది, వేడి నొప్పికి ప్రతిస్పందించడం అనేది కింది వాటిలో దేని ఆధీనంలో ఉంటుంది? ఆన్సర్ మస్తిష్కం. నెక్స్ట్ 17వది, అల్లరి మూకను దండించే విషయంలో విపరీతమైన కోపాన్ని చూపిన ఉపాధ్యాయుడిలో సక్రమంగా పనిచేయని మెదడులోని భాగం ఏది? ఆన్సర్ ద్వారగోర్తం. నెక్స్ట్ 18వది, శ్వాసక్రియ నాడీ స్పందనలు దేని ఆధీనంలో ఉంటాయి? ఆన్సర్ మజ్జాముఖం. నెక్స్ట్ 19th question, శరీరంలోని కపాలనాడుల సంఖ్య ఎంత? ఆన్సర్ 12 జతలు. 20వ క్వశ్చన్, లైంగిక అవయవాల ఉత్తేజాన్ని తగ్గించే నాడులు ఏది? దీనికి రైట్ ఆన్సర్ సహానుభూత. 21వ క్వశ్చన్, హృదయ స్పందన వేగాన్ని తగ్గించడం దేని ఆధీనంలో ఉంటుంది? రైట్ ఆన్సర్ is సహానుభూత పర. నెక్స్ట్ 22వ క్వశ్చన్, మానవుడి మెదడు బరువు గ్రాముల్లో ఎంత ఉంటుంది? 22వది క్వశ్చన్ ఆన్సర్ 1400 గ్రాములు ఉంటుందన్నమాట. నెక్స్ట్ 23వ క్వశ్చన్, కింది వాటిలో మెదడు అధ్యయనం ఏది? ఆన్సర్ ప్రీనాలజీ. నెక్స్ట్ 24వ క్వశ్చన్, మానవుడి శరీర బరువులో మెదడు బరువు శాతం ఎంత? ఆన్సర్ 2%. నెక్స్ట్ 25వ క్వశ్చన్, దృష్టికి మూలమైన లంబిక? ఆన్సర్ యాక్సిపెటల్. నెక్స్ట్ 26వ క్వశ్చన్, వెన్నుపాము బరువు ఎంత గ్రాముల్లో? ఆన్సర్ 30 గ్రాములు.
నెక్స్ట్, కప్పల్లో మెదడును తొలగించినప్పటికీ అది బతికుంటుందని గమనించింది ఎవరు? 27వ క్వశ్చన్కి ఆన్సర్ స్టీఫెన్ హేల్స్ మరియు లియోనార్డో డావిన్సీ. ఆప్షన్ 1 మరియు 2, fourth option is the right answer 27కి సంబంధించి. 28, వెన్నుపాము ఆకారం ఏది? 28వది ఆన్సర్ హెచ్ ఆకారంలో ఉంటుంది. నెక్స్ట్ 29వది, ఆకలి దప్పిక అనేవి దేని ఆధీనంలో ఉంటాయి? Answer hypothalamus. Next 30వ క్వశ్చన్, కింది వాటిలో రెండో మెదడు అంటే ఏంటి? 30వ క్వశ్చన్ ఆన్సర్ జీర్ణ నాడీ వ్యవస్థ. 31వ క్వశ్చన్, మద్యం తాగిన వ్యక్తి తూలుతూ కూడా తన ఇంటికి సరిగా చేరితే అతడి మెదడులో సక్రమంగా పనిచేసిన భాగం ఏది? ఆన్సర్ అనుమస్తిష్కం. నెక్స్ట్, మెదడులో కాడ ద్వారా అతికి ఉండే భాగంలోని గ్రంథి ఏది? ఆన్సర్ పీయూష గ్రంథి. నెక్స్ట్, నాడీ ప్రచోదన వేగం. ఆన్సర్ 100 మిల్లీమీటర్లు అన్నమాట. ఒక మీటర్కు 100 మిల్లీమీటర్లు అన్నమాట, 100 మీటర్లు సారీ. నెక్స్ట్ 34వ క్వశ్చన్, ఒక నాడీ కణం వేరొక నాడీ కణం ఆక్సాన్తో కలిసే భాగం ఏది? Answer synapse. 35వ క్వశ్చన్, కింది వాటిలో మెదడు చుట్టూ ఉండే పొరల పేరు కానిది ఏది? Answer pleura. Okay. Next 36వ క్వశ్చన్, నిరుపేద కుటుంబంలో జన్మించిన ఒక వ్యక్తి గ్రూప్ 1కు ఎంపికై సన్మాన సభలో తను పడిన కష్టాలను మరచి చిన్న పిల్లవాడిలాగా ఏడిస్తే అతడి మెదడులో సరిగా పనిచేయని భాగం ఏది? ఆన్సర్ ద్వారగోర్తం. నెక్స్ట్ 37వది, మెదడు తీసుకునే ఆక్సిజన్ శాతం ఎంత? ఆన్సర్ 20%. నెక్స్ట్, ఘ్రాణ లంబికలున్న మెదడులోని భాగం ఏది? ఆన్సర్ ముందు మెదడు. నెక్స్ట్ 39వది, ఒక వ్యక్తిలో క్లోమగ్రంథి సక్రమంగా పనిచేయకపోతే సంక్రమించే వ్యాధి ఏది? ఆన్సర్ చక్కెర వ్యాధి. ఓకే. నెక్స్ట్, ఇన్సులా అనేది ఏ భాష యొక్క పదము? ఆన్సర్ లాటిన్. నెక్స్ట్, ఇన్సులిన్ మొదటిసారిగా ఏ జంతువుల్లో కనుక్కున్నారు? ఆన్సర్ కుక్క, ఆప్షన్ 3. 42nd అండి, ఒక వ్యక్తిలో మూత్రాశయం సడలిందంటే అతడిలో పనిచేసిన భాగం ఏది? ఆన్సర్ సహానుభూత. నెక్స్ట్ 43వ క్వశ్చన్, పరీక్షలో ఫెయిల్ అవడానికి కారణాలను విద్యార్థి వెతికితే అతడి మెదడులో పనిచేసిన భాగం ఏది? ఆన్సర్ మస్తిష్కం. నెక్స్ట్ 44వది, శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించే మెదడులోని కేంద్ర భాగం ఏది? ఆన్సర్ ద్వారగోర్తం. నెక్స్ట్ 45వది, మెదడు చుట్టూ ఉండే పొరల సంఖ్య ఎంత? ఆన్సర్ 3. నెక్స్ట్ 46వది, మెదడు బయట వైపు ఏ రంగులో ఉంటుంది? ఆన్సర్ బూడిద రంగు. నెక్స్ట్ మైలిన్ తొడుగును ఏర్పాటు చేసే కణాలు ఏవి? ఆన్సర్ ష్వాన్ కణాలు. నెక్స్ట్, ప్రతి వ్యక్తిలోనూ 20 ఏళ్ల తరువాత ఎన్ని నాడీ కణాలు క్రియారహితం అవుతాయి? ఆన్సర్ 20,000. నెక్స్ట్ 49వది, కింది వాటిలో మెదడుకు సంబంధించని వ్యాధి ఏది? Answer pectoris. Next last question, మెదడును రక్షించే కపాలం అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ క్రేనియాలజీ. ఎస్, ఇవి నేను మీకు అందిస్తున్న ఈ యొక్క మొదటి డిఎస్సి సిరీస్లో భాగంగా మొదటి వీడియోలో ఈ బయాలజీకి సంబంధించి 50 బిట్లు అనమాట. అండ్ మరొక వీడియోలో మరికొన్ని బిట్స్తో మనం మరి కలుద్దాం. నమస్తే, జై హింద్.